మిత్రులందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయం గురించి, ఈ పెన్షన్ న్యూ అప్డేట్ గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. అయితే మనము నిన్నటికి మొన్నటికి వార్త చూసుకుంటే గవర్నమెంట్ చెప్పిన విధంగా చాలా మటుకు వికలాంగులకు డూప్లికేటు సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నారని గవర్నమెంటు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అది వాస్తవంగా వాస్తవం అండి. ఒక ఫేక్ సర్టిఫికెట్ సృష్టించుకొని వాళ్ళు వికలాంగుల పెన్షన్ పొందుతున్న మాట అనేది మనకు తెలిసిన విషయమే. అది నిజ నిర్ధారణ కావాలంటే నేను చెప్పింది కాదు, గవర్నమెంట్ చెప్పింది కాదు, అలాగే ప్రజలు చెప్పింది కూడా కాదు. ఆ ఫేక్ సర్టిఫికెట్ అనేది కరెక్ట్గా మనము తెలుసుకున్నట్టంటే ఒక డాక్టరు దాన్ని సర్టిఫైడ్ చేసి, అతన్ని సర్టిఫైడ్ చేసి అది ఫేక్ సర్టిఫికెటా, అతను ఫేకా లేకుంటే వికలాంగుడా అనేది వాళ్ళు నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే గవర్నమెంటు ఆపే అవకాశం ఉండదు. అంతవరదాకా వీళ్ళందరికీ పెన్షన్లు అందుతాయి అని ఈ ఆంధ్ర కూటమి సర్కారు ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చేసిందండి. ఎందుకంటే ఈ ఉన్నతాధికారులు మిగతా ఇప్పుడు ఏంటంటే చాలా మటుకు నకిలీ పెన్షన్లు, డూప్లికేట్ సర్టిఫికెట్లతో తీసుకున్న పెన్షన్లే కాక అనర్హులు కూడా వివిధ రకాల పెన్షన్లను పొందుతున్నారని ఆంధ్ర సర్కారు భావించింది. ఆ భావించిన మాట కూడా వాస్తవమే అండి. తీసుకుంటున్న పెన్షన్లు కూడా ఖచ్చితంగా అనర్హులు చాలా మటుకు ఉన్నారు ఉన్నారనే వాస్తవం కూడా నిజ నిర్ధారణకు రావాల్సి ఉన్నది. ఈ విషయం అనేది గవర్నమెంట్ చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. అయితే వివిధ రకాల పెన్షన్లకు వాళ్ళ పెన్షన్ నిలుపుదల అనేది వివిధ రకాల పెన్షన్లకు మాత్రమే ఇటువంటి పెన్షన్ ఆపే విషయంలో డెసిషన్ తీసుకున్నది. ఒక్క వికలాంగుల విషయంలో మాత్రము గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చిన ఈ న్యూ అప్డేట్ ఏంటంటే వాళ్ళు తీసుకున్న సదరన్ సర్టిఫికెటు, ఇప్పుడు సర్టిఫికెటు వికలాంగుల సర్టిఫికెటు నిజమా లేకుంటే అనర్హతతోటి సాధించిల్లా డాక్టర్ అనేది వేరే విధంగా ఇచ్చాడా, లేకుంటే వాళ్ళు నిజంగా వికలాంగులేనా, డాక్టర్ చేత ఈ సర్టిఫికెట్లను సర్టిఫై చేసి అలాగే ఒక వ్యక్తిని, వికలాంగులత్వకు సంబంధించిన వ్యక్తిని నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే వాళ్ళు కరెక్ట్ వికలాంగులని తెలుసుకున్న తర్వాతనే వాళ్ళ సర్టిఫికెట్ అనేది కొనసాగుతుంది. లేదు వాళ్ళు ఒక తప్పుడు దారిలో సర్టిఫికెట్ అనేది సంపాదించి వికలాంగుల పెన్షన్ అనేది పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వస్తే వాళ్ళ పెన్షన్ రద్దు కావడమే కాదు, ఇచ్చిన డాక్టర్కు ఎఫెక్టు, అలాగే పెన్షన్ ఇదివరకే తీసుకుంటున్నారు కాబట్టి ఆ పెన్షను మొత్తము ఖచ్చితంగా ప్రభుత్వానికి చెల్లించాలి. అలాగే వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క విషయాన్ని ఎదుర్కోవాలి. వాళ్లకు సరి అయిన విధంగా గవర్నమెంటు నోటీసులు ఇచ్చి ఈ విధంగా ఎందుకు చేశారని తెలపడం అంటూ జరుగుతుంది. వాళ్లకు వాళ్ళ విషయం అనేది వాళ్ళు చూసుకుంటారు. అలాగే ఇచ్చిన డాక్టరు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ మీద వీళ్ళు ప్రభుత్వానికి, కోర్టుకు, అలాగే వీళ్ళ విషయంలో సరైన విధంగా సమాధానం చెప్పవలసి ఉంటుంది. అలాగే వీళ్ళు కనుక నేరస్తులుగా తెలిస్తే వాళ్ళ మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ మీదనే కాదు, అలాగే వికలాంగుల పెన్షన్ తీసుకున్న వాళ్ళకు కూడా ఇటువంటి యాక్షన్లకు తీసుకు గవర్నమెంట్ నుంచి యాక్షన్ ప్రతి ఒక్క యాక్షన్కు కట్టుబడి ఉంటారు, ఉండాలి. అలాగే వివిధ రకాల పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరినీ కూడా ఇప్పుడు కాకపోవచ్చు, ఇక వచ్చే ముందు రోజులలో ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సర్వే ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి సర్వే చేయనున్నది. ఖచ్చితంగా అనర్హులను ఏరివేసి వారి నుండి ఇప్పటి వరకు తీసుకుంటున్న పెన్షన్లను కూడా రికవరీ చేసే అవకాశం ఉన్నది. వాళ్ళ మీద ఫైల్ కూడా, కేసు కూడా ఖచ్చితంగా చేయనున్నారు గవర్నమెంట్. వట్టిగానే ఊరుకో ఊరుకోదండి. గవర్నమెంట్ నుంచి వచ్చిన విధంగా వాళ్ళు చెప్పిన విధంగా ఎవరు అర్హులు పెన్షన్ పొందడానికి, ఏ విధమైన అవకాశాలు ఉన్న వారికి ఇవ్వాలి అనేది గవర్నమెంట్ స్పష్టంగా తెలియజేసింది. ఆ తెలియజేసిన విధంగానే ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకోవడానికి అర్హులైన ఉన్న వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరు పడితే వారు నకిలీ సర్టిఫికెట్ తీసుకొని డూప్లికేట్ విధంగా పెన్షన్ తీసుకుంటే గవర్నమెంట్ చూస్తూ ఊరుకోదండి. ఓకే అండి, ఇప్పుడు ఈ వార్త ఇంతటితోటి ఓకే. అయితే ఈ వికలాంగులకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి క్లియర్ కట్గా చెప్తున్నాను, ఎటువంటి ఆప్షన్ అనేది తీసుకోవట్లేదు. ముందు ముందు తీసుకుంటుంది. ఇది వదిలేశారు. ఎందుకు అంటే వాళ్లకు చెప్పడానికి ఏమీ లేదు. ఒక ఎక్స్పర్ట్ డాక్టరు తీసుకొని వాళ్ళు నిజమైన లబ్ధిదారులా, నిజమైన వికలాంగులా, వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలా లేదా అనేది క్లియర్ కట్గా తెలుసుకున్న తర్వాతనే ఎవరి పెన్షను ఉంచాలి, ఎవరి పెన్షన్ తీసేయాలనేది అప్పుడు తెలుస్తుంది. పెన్షను ఇచ్చేవారికి ఖచ్చితంగా వాళ్ళు నిజమైన లబ్ధిదారులు అయితే వాళ్ళకు ఖచ్చితంగా చేరుతుంది. అయితే అనర్హులు వీళ్ళు అక్రమంగా పెన్షన్ తీసుకుంటే మాత్రము వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి ఉండదు. వాళ్ళు ఖచ్చితంగా తీసుకున్న పెన్షన్తో పాటుగా ప్రభుత్వం నుంచి వెళ్ళి, కోర్టు నుంచి వెళ్ళి వచ్చే ప్రతి ఒక్క సమస్యను వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. Okay, right.